ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
Welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. చాలా రోజులు సండే స్పెషల్ చేయక ఈరోజు ఏదైనా ఒక స్పెషల్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీగా కొంచెం వేరే స్టైల్లో చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. పదండి ఇప్పుడు మనం ఆ ప్రాసెస్ ఎలా ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చికెన్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని దీంట్లో నేను పసుపు, ఉప్పు, కారం, అలాగే మసాలా పేస్ట్, వెల్లుల్లి అవన్నీ కూడా వేసి బాగా మ్యాగ్నేట్ చేశాను. చివరిగా పెరుగు కూడా వేసి మొత్తం మనం మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ సేపు మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే అంటే ఈ చికెన్ కూడా బాగా స్పైసీగా తయారవుతుంది. చికెన్ తినడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది మనకు. ఇప్పుడు మనకు ఆ దమ్ బిర్యానీకి కావాల్సినటువంటి పదార్థాలు ఏంటి చూద్దాం మనం.
ముందుగా మనం రైస్ ప్రిపరేషన్ చేసుకోవడానికి వాటర్ని తీసుకున్నాము. ఆ వాటర్లో మనం బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఈ వాటర్ మొత్తం మనం ముందుగా ప్రిపేర్ చేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా మనం కర్రీ స్టార్ట్ చేద్దాము. కొంచెం అది దమ్ చేసే ముందు మనం ఈ రైస్ అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో ఇది కొద్దిసేపు పక్కన పెట్టేసి మనం ముందుగానే రైస్ ను కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. ఈ రైస్ మొత్తం కూడా ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానితే బాగా మనకు రైస్ అనేది చాలా బాగా వస్తుంది. కర్రీ ఫస్ట్ మనం దీనికన్నా ముందు ఇది మొత్తం కూడా పేస్ట్ చేసుకుందాం. అంటే కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేస్తా అని చెప్పా కదా బిర్యానీ, దానికి కావాల్సిన మసాలా ప్రిపరేషన్ మనకు టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే కొత్తిమీర, అలాగే మనకు పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా తీసుకొని మనం ప్రిపరేషన్ స్టార్ట్ ప్రిపరేషన్ చేసుకుందాం. ఇదంతా కూడా గ్రైండ్ చేసుకుందాం మనం. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ తయారు చేసుకోవడానికి కొంచెం కొబ్బరి, కొంచెం ధనియాలు, అలాగే ఆకు, బిర్యానీ ఆకు, జీడిపప్పు, కొంచెం యాలకులు, లవంగాలు అవన్నీ వేసి మనం దీన్ని ముందుగా కొంచెం పేస్ట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా మనము అందులో ఉన్న పదార్థాలన్నింటినీ కూడా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఇది చేసుకోవడం వల్ల ముందుగా మనం ఈ మసాలా ఏదైతే ఉందో అది మొత్తం కూడా బాగా పట్టేస్తుంది ముక్కలకు. అలాగే ఆ టమాటాలను కూడా మనం ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకుని టమాటా పేస్ట్ని యూజ్ చేసుకుందాం.
మనం బిర్యానీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ప్రిపరేషన్ చేసుకున్నాం. బిర్యానీ మసాలా, అలాగే పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టమాటా పేస్ట్ ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం బిర్యానీ ఎలా తయారు చేయాలి, చికెన్ ఈ సింపుల్ బిర్యానీ అన్నది నేను చూపిస్తాను. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేసుకుందాము సింపుల్ గా. అందుకోసం ఇది బాండీ పెట్టుకొని మనకు కావాల్సిన సైజులో ఇందులో ఆయిల్ వేసాను, ఒక టూ టూ టేబుల్ స్పూన్స్. ముందుగా మనం ఏ బిర్యానీ చేయాలన్నా కూడా ఆనియన్స్ ను మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మన బిర్యానీ బాగా సాఫ్ట్ గా బాగా టేస్టీగా రావాలంటే మనం ఆనియన్స్ ను ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యానీ అన్నది మనకు చాలా టేస్టీగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ వేసాను. ఈ ఆనియన్స్ ను మనం ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మనకు త్వరగా ఫ్రై అవ్వాలన్నా సాఫ్ట్గా రావాలన్నా మనం అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలు. ఈ టిప్పు ప్రతి ఒక్కరికి తెలుసు అనుకుంటున్నాను, అందరూ కూడా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. సో మనకు ఆనియన్స్ కూడా త్వరగా ఫ్రై అవుతాయి. మనకు ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చినాయి బాగా నీట్గా. వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. కొన్ని ఆనియన్స్ను పక్కకు తీసి పెట్టుకుందాం. ఇవి మనం బిర్యానీలో వాడదాం. మన దమ్ బిర్యానీలో పైన లేయర్ కింద మనం వాడతాము. తయారు చేసుకున్నటువంటి మసాలా ఏదైతే ఉందో మనము కర్రీ చేయడానికి ఈ మసాలాను మనం డైరెక్ట్గా ఇందులో వేసేసి, అలాగే మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా ఇందాక, టమాటా పేస్ట్ను కూడా మొత్తం ఇందులో వేసేసి నీట్గా కూడా మనం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం కుక్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. దీంట్లో మనం ఇది మొత్తం కూడా పచ్చి వాసన పోయిన తర్వాత కొంచెం చికెన్ యాడ్ చేసి మనం అప్పుడు దమ్ చేద్దామండి, బాగుంటుంది. ఇది ఉడికేటప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక ఫ్యూ మినిట్స్ మనం ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నటువంటి చికెన్ను యాడ్ చేసుకుంటాం. సాఫ్ట్గా తయారైపోయింది. సో ఈ చికెన్ను మనం ఈ బాండీలో వేసుకొని ఈ చికెన్ బాగా ఈ గ్రేవీలో బాగా కలిసిపోయే విధంగా మనం ఆల్రెడీ గ్రేవీ అదంతా ప్రిపరేషన్ చేసాం కదా ఇందాక బాడీలో, అది అంతా కలిసే విధంగా మనం విధంగా మొత్తం కూడా కలుపుకుంటే ఇది మొత్తం కూడా చికెన్కు బాగా పట్టి, చికెన్ ఆల్రెడీ సాఫ్ట్గా ఉంది కాబట్టి టేస్టీగా బాగా స్పైసీగా తయారవుతుంది. ఇది చాలా సూపర్గా తయారైంది. బాగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తం కూడా కలదిప్పుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకుంటే చికెన్ బాగా ఉడికిపోయింది. ఇంకా ఆ తర్వాత మనం దమ్ బిర్యానీ ప్రిపరేషన్ చేసుకుందాం. ఆల్రెడీ ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నాం కదా దమ్ బిర్యానీకి కావాల్సిన వాటర్ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసి కూడా ఇందులో మనం రెండు పచ్చిమిర్చి అలాగే ఒక నిమ్మ దబ్బ కూడా వేసి మనం ఈ నిమ్మకాయ ఉండడం వల్ల ఈ పులుపు వల్ల కొంచెం బాగా మనకు రైస్ అన్నది బాగా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు మనం రైస్ను కుక్ చేసుకుందాం. ఇంకో గ్యాస్ మీద పెట్టుకొని ఈ రైస్ కుక్ చేసి పెట్టుకుందాం. ఈ లోపల మనకు కర్రీ ఉడుకుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ రెండింటిని దమ్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఇందులో మనము బిర్యానీ మసాలా, గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా ఇవి కూడా వేసేసి బాగా మనం కలుపుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది మనకు. మొత్తం ముక్కకు పట్టేసి ఆల్రెడీ మనం హాఫ్ అన్ అవర్ సేపు దీన్ని మొత్తం కూడా మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో ముక్క సాఫ్ట్గానే ఉంటుంది మనకు చికెన్ ముక్క. చూస్తారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. సో ఇంకొక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మనకు ఉడికితే మొత్తం కూడా బాగా వస్తుంది. ఈ లోపల స్టార్ట్ చేసాము. సో బాయిల్డ్ అయిపోయిన తర్వాత మనం రైస్ వేసి వాటర్ అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇందులో ఉన్నాయి కొంచెం తీసేసి ఇందులో మనం ఈ ఆకులు ఇవన్నీ కూడా కొంచెం అడ్డు వస్తుంటాయి మనం తినేటప్పుడు. సో ఇలాంటివన్నీ కొంచెం తీసుకొని మనం ఇందులో రైస్ వేసుకుందాం. ఇంకా మనం ఆల్రెడీ మొత్తం కూడా ఇది మొత్తం కూడా వాటర్లో నానిన రైస్. ఈ రైస్ను మనం వాటర్లో వేసేసి టూ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రైస్ మొత్తం బాగా ఉడికిపోయింది. మోస్ట్లీ ఒక నైంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మనం ఈ రైస్ని తీసి చికెన్కు యాడ్ చేద్దాం దమ్ బిర్యానీకి. చూసారు కదా, రైస్ అయితే మనకి ఈ విధంగా ఉడుకుతూ ఉంది, చాలా ఫాస్ట్గానే అయిపోయింది ఇంకా. సో ఒక హార్డ్లీ ఒక టెన్ మినిట్స్లో రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనం రైస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బిర్యానీ దమ్ చేద్దాం. మనకు రైస్ అయితే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఈ రైస్ను మనం తీసుకొని ఇప్పుడు మనం దీంట్లో మొత్తం కూడా లేయర్గా వేసుకోవాలి. ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ మనం రైస్ను ఈ విధంగా వేసుకుంటే మనకు త్వరగా రైస్ ఉడికిపోయింది. కొంతమంది ఏంటంటే మొత్తం వేసుకుంటారు, కొంతమంది లేయర్ లేయర్గా వేసుకుంటారు. మేము కూడా ఒక టూ లేయర్స్ వేస్తాను. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం లైట్గా పుదీనా, కొంచెం లైట్గా కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకొని కొంచెం మళ్ళీ ఇంకొక లేయర్ను వేసుకుంటే మనకు రైస్ అన్నది. ఇందులో మిగిలిపోయినటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసుకొని మనం అలాగే పైన కూడా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. మనం ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కదా రైస్లోది, ఆ రైస్లో వాటర్ ఒక బౌల్ మీద తీసుకుని ఒక చిన్న బౌల్ ఇది వేసుకోవడం వల్ల మనకు అడుగు అంటకుండా ఆ బిర్యానీ అన్నది బాగా మనకు కూడా మొత్తం కూడా మనం ఇట్లా టూ లేయర్స్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం మిగిలిపోయిన కూడా వేసుకొని మనం ఇది మొత్తం కూడా గాలి పోకుండా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. లోపల ఉన్న దమ్ అయిపోతుంది మనకు మొత్తం కూడా చాలా బాగా మనకు ఆల్మోస్ట్ మనకు బిర్యానీ కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఒక మనం రైస్ వేసిన తర్వాత టెన్ మినిట్స్ కుక్ అయిపోయింది. నేను అనుకోవడం ఆల్మోస్ట్ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఇలాగే మనం ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే అది మొత్తం కూడా బాగా బిర్యానీకి బట్టి బిర్యానీ బాగా స్పైసీగా డెలిషియస్గా రెడీ అవుతుంది.
బిర్యానీ ఉన్నా, దమ్ బిర్యానీ ఉన్నా, చికెన్ కర్రీ ఉన్నా సరే మన బిర్యానీలోకి రైతా ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి రైతా కూడా ప్రిపరేషన్ చేస్తున్నాను. ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చికెన్ కర్రీ ఈ విధంగా ఉంది.
ఫైనల్గా రైతా ప్రిపేర్ చేస్తున్నాము. ఇందులో పెరుగు, కొన్ని ఆనియన్స్, క్యారెట్ తురుము వేసి బాగా కలుపుకొని రైతాను ప్రిపేర్ చేసాము. చూస్తున్నారు కదా, రైస్ అయితే చాలా బాగా అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత, కుక్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను తీసాను. ఎక్కడ కూడా ముద్ద అవ్వడం కానీ అలాగా ఎలా అసలు ఏమీ లేదు. ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయినాయి, దమ్ అయింది, అడుగంట లేదు అసలు మాకు. ఎందుకంటే అంత బాగా మేము చేశాను. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు ఎలా వచ్చింది. మాకైతే చాలా రోజుల తర్వాత ఒక మంచి విందు భోజనాన్ని ఆరగించాము ఇంట్లో. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయింది మేము చికెన్ కర్రీ అలాగా చేయక ఇంట్లో. ఈ సండే అది ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇది మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి నేను వీడియో షేర్ చేస్తున్నాను. Thanks for watching this video.